శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికని ఈ రోజున ఆవకాయ అమ్మమ్మ, ఇదండి అంశం. ఆవకాయ అమ్మమ్మ. సాధారణంగా మనకి వేసవికాలం రాగానే, జూన్ జూలై నెలలు రాగానే, ముఖ్యంగా అసలు మే నెల నుంచే స్టార్ట్ అవుతూ ఉంటాయండి. రకరకాల మామిడికాయలు వస్తూ ఉంటాయి. ఆవకాయ పెట్టింది, ఆవకాయ పెట్టే కాయలు మార్కెట్లోకి వచ్చేటప్పటికి మనకి ఫస్ట్ గుర్తొచ్చేది అమ్మమ్మ. అమ్మమ్మ ఎందుకు గుర్తుకొస్తుందంటే ఆవకాయ చాలా బాగా పెడుతుంది కాబట్టి. సరే, అమ్మమ్మ సాధారణంగా మావయ్యల దగ్గరే ఉంటూ ఉంటుంది కదా, మళ్ళీ మావయ్యని రిక్వెస్ట్ చేయాలి, అమ్మమ్మని పంపించవా, సమ్మర్ సీజను, సమ్మరు హాలిడేస్ కదా, కొన్ని రోజులు మా ఇంట్లో ఉంటుంది అని చెప్పి పూర్వం బతిమలాడుకునేవాళ్ళం. సరే, మావయ్య కూడా అలాగే అనేసి ఒకరోజు తీసుకొచ్చేసేసి మా ఇంటికి తెచ్చేసేవాడు. గబాలన ఎవరైనా సరే అమ్మమ్మ రంగానే, హే అమ్మమ్మ వచ్చింది అమ్మమ్మ వచ్చింది అని చెప్పి అమ్మమ్మని వాటేసేసుకుంటాం. అమ్మమ్మ కూడా ఉండండిరా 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 అంటూ దగ్గరికి తీసుకుంటుంది. సరే, ఓ 2-3 రోజులు అయిన తర్వాత ఆ కబుర్లు ఈ కబుర్లు ఈ కబుర్లు ఆ కబుర్లు చెప్పుకున్న తర్వాత ఈ అసలు విషయానికి వచ్చేవాళ్ళం. అమ్మమ్మ ఆవకాయ అని. అవునరా ఆవకాయ పెట్టేద్దాం, మరి కాయలు వచ్చేసేసాయి కదా అని చెప్పి అమ్మతో సంప్రదించేది అమ్మమ్మ. ఏంటి మరి ఆవకాయ అంటున్నారు పిల్లలు, ఏం చేయాలి? అవునమ్మా నువ్వు వస్తే పెట్టాలనే ఆలోచన అంతే అంతే తప్ప నా మీద ప్రేమ లేదే వీళ్ళకి. అమ్మమ్మ చూడాలి అని కాదు, అమ్మమ్మ వస్తే అమ్మమ్మ పెట్టే ఆవకాయ చూడాలని, రుచి చూడాలని అని నవ్వేసేది అమ్మమ్మ. సరే, అమ్మమ్మ వచ్చిన తర్వాత అందరికీ తెలిసిందే, ప్రతి ఇళ్ళల్లో ఉండేదే ఇది. అమ్మమ్మకి మరి చేతి హస్తం ఎంత బాగుంటుందంటే ఎన్ని రకాల ఆవకాయలు పెట్టేసేసేది అండి. మామూలు ఆవకాయ, బెల్లపోక ఆవకాయ, అల్లం ఆవకాయ, నువ్వుల ఆవకాయ, ఆ తర్వాత వెల్లుల్లి ఆవకాయ, తర్వాత తెల్ల నువ్వుల ఆవకాయ, నీళ్ళ ఆవకాయ, ఆ తర్వాత మెంతి ఆవకాయ, పెసర ఆవకాయ, పులిహోర ఆవకాయ. అబ్బో, ఇన్ని ఆవకాయలు అమ్మమ్మకి తెలిసేది.
నాన్న అమ్మమ్మని చూడంగానే అనుకునేవాడు, నాకు బడ్జెట్ పెరిగిపోయింది, అత్తయ్య గారు మీరు వచ్చారు బడ్జెట్ పెరిగింది అని నవ్వేవారు. ఏదో నాయన మరి పిల్లలు తింటారు, పిల్లలతో పాటు మీరు కూడా తింటారు కదా అనేది నవ్వుతూ. సరే, అమ్మ అమ్మమ్మ ఇద్దరు కలిసి మార్కెట్కి వెళ్ళటం, లేకపోతే మార్కెట్కి మేము తీసుకెళ్ళటం అయ్యేది. శుభ్రంగా మార్కెట్లోకి వెళ్ళి రకరకాల ఆవకాయలు, రకరకాల మామిడికాయలు అవన్నీ తీసుకొని మొత్తానికి వచ్చిన తర్వాత ఆ కడగటంలో నేను కూడా చాలా హెల్ప్ చేసేవాడిని. కాయలన్నీ కడిగేయటం, ఓ సందడి, ఓ సందోహం. అమ్మమ్మ చుట్టూ చేరేవాళ్ళం. అమ్మమ్మ ఎలా పెడుతుంది ఆవకాయని, దానికి కావాల్సినటువంటి ప్రక్రియలన్నీ తీసుకొని ఒక నూనె కానీ లేకపోతే ఆవపిండి కానీ ఏదైనా సరే రకరకాలవన్నీ తీసేసుకున్న తర్వాత ఆ చెయ్యి ఉంటుంది చూడండి, అమ్మమ్మ చెయ్యి చాలా చక్కగా సమానంగా అన్ని సమపాళ్లలో ఉండేటట్టుగా దినుసులు చక్కగా ఆవకాయ తయారు చేసేది, రకరకాల ఆవకాయ. ఆ తర్వాత మాగాయ కూడా తయారు చేసేది. ఇవన్నీ అయిపోయిన తర్వాత మా నోళ్ళు ఊరేవి, ఎప్పుడు పెడుతుందా, ఎప్పుడు తినాలా, ఎప్పుడు తినాలా అని చెప్పి మా మనస్తత్వం గ్రహించింది కాబట్టి మా అమ్మమ్మ మరి 2-3 రోజులు ఆగలరా, ఆగండ్రా అనేది. సరే, ఆ తర్వాత ఆగిన తర్వాత ఆవకాయ సిద్ధం. సరే, అన్నీ మరి జాడీలు ఉండేవి ఆ రోజుల్లో, జాడీలు. మరి ఈ రోజుల్లో తెలుసో లేదో తెలియదు కానీ ఆ జాడీల్లో ఆవకాయలు అన్నీ కూడా, రకరకాల ఆవకాయలు అన్నీ కూడా ఆ కూరి ఆవకాయ జాడీల్లో మరి ఆ మూతలు పెట్టి ఆ మూతకి ఒక గుడ్డ చుట్టేది. ఏంటమ్మమ్మ గుడ్డ చుడుతున్నావు అంటే, మడిరా ఇది, మడి కట్టుకొని చేశాను పరిశుభ్రంగా, మడి కట్టుకొని ఎవరైనా తీయాలి, మీ అమ్మ తీయాలి, లేకపోతే ఇంకెవరైనా తీయాలి తడి బట్టతో, మీరెవరు ముట్టుకోకూడదు అని చెప్పి భయపెట్టేవాళ్ళు. ఆహా అట్లాగా అనేవాళ్ళు. సరే, ఈ తంతంతా అయిపోయిన తర్వాత వన్స్ అపాన్ ఏ డే, ఒక ఫ్రెష్ డే, ఒక సండే అనుకోండి, లేకపోతే నాన్న ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత అనుకోండి, ఏదైనా సరే ఒక కరెక్ట్ అయిన టైం అయ్యేటప్పటికి అమ్మమ్మ ఏం చేసేది, ఓ పెద్ద పళ్ళెం తీసేసుకొని ఆ పళ్ళెం నిండా అన్నం పెట్టి, వేడి వేడి అన్నం, దాంట్లో ఆవకాయ కలిపేసేసి, దాంట్లో మళ్ళీ నూనె వేసేసి చక్కగా ముద్దలు ముద్దలుగా తయారు చేస్తూ ఉంటే అప్పటికే మాకు ఈ సువాసనకి మేమంతా అమ్మమ్మ చుట్టూ గుమిగూడేవాళ్ళం. మేమే కాదు, మా ఇంటి పక్కన ఉన్నటువంటి మరి సుధీరు, లేకపోతే మా ఇంటి పక్కన ఉన్నటువంటి వాళ్ళ పిల్లలు అందరినీ పిలిచేది, రెండరా రెండర్రా అని. మా అమ్మ అదంతా చూస్తూ మురిసిపోతూ ఉండేది నవ్వుతూ. నువ్వు కూడా కూర్చోవే అనేది మా అమ్మని, మా అమ్మ కూడా కూర్చుండేది. సరే, అంత కలిపిన తర్వాత ఇంతింత ముద్దలు ఇంతింత ముద్దలు, మన సున్నుండ ఉంటుంది చూడండి, ఆ సున్నుండలాగా పెద్ద సున్నుండలు, లేకపోతే చిన్న సైజు లడ్డు లాంటి ముద్దలు కలిపి అమ్మమ్మ నిజంగా ఆప్యాయంగా నోట్లో పెడుతూ ఉంటే ముద్దలు కలిపి, లేకపోతే ఆప్యాయంగా చేతుల్లో పెడుతూ ఉంటే, ఒక్కొక్క ముద్ద తింటూ ఉంటే స్వర్గం కనిపించేదండి ఆ రోజుల్లో. తినండర్రా తినండర్రా, అన్నీ సమపాళల్లో కలిసాయా, కారం ఎక్కువైందా తక్కువైందా, అందరిని అడిగేది, ఎలా ఉండేది రా రుచి, రుచి చాలా బాగుండేది అమ్మమ్మ, లేకపోతే కొంచెం ఉప్పు అనేవారు, లేకపోతే కొంచెం కారం, అట్లాగే కలిసిపోతుంది నాన్న అనేది. అందరం తినేవాళ్ళం కానీ అమ్మమ్మ నువ్వు తినట్లేదే అని అడిగేవాళ్ళం కాదు. ఆతృత అనమాట, అమ్మమ్మ పెడుతుంటే తినాలని, మేము తింటూ ఆనందపడుతుంటే చూడి ఆనందించాలని అమ్మకి అమ్మమ్మకి ఆతృత ఉండేది. నాకే కాదండి, ఇది ప్రతి ఒక్క ఇంట్లో, ప్రతి ఒక్క మధ్యతరగతి ఇంట్లో మందహాసం, ఆవకాయ తీసుకొచ్చే మందహాసం, ఇది చిరుమందహాసం. ఆ రోజుల్లో మరి ముందు గదిలో కానీ వరండాలో కానీ అమ్మమ్మ పెడుతూ ఉంటే ఆవకాయ పచ్చడి ఎంత బాగుండేదో, ఆ చేతిలో ఏం మహత్యం ఉండేదో తెలియదు. ఈ రోజున ఆవకాయ ఉంది కానీ అమ్మమ్మలు లేరు కదా. అమ్మమ్మలు పెట్టే ఆ ఆవకాయ లాంటి ఆవకాయలు లేవు కదా. ఈరోజంతా కూడా fast food, online booking, Swagruha foods, Vellanki foods, ఎక్కడ పడితే అక్కడ ఆవకాయలు దొరుకుతున్నాయి, తెప్పించేసేసుకుంటున్నారు. నిజం చెప్పాలంటే అమ్మలతోనే వెళ్ళిపోయిందండి ఆవకాయ పెట్టడం కానీ, ఆవకాయ అమ్మమ్మతో తయారు చేయించటం కానీ. ఈనాటి లేటెస్ట్ అమ్మలు 50+ దాటిన అమ్మలకు కూడా ఆవకాయ పెట్టడం చేత కావట్లే.
ప్రతి ఒక్కళ్ళు అమ్మలక్కల మీద, వంటలక్కల మీద ఆధారపడుతున్నారు. ఆవకాయ పెట్టేవాళ్ళు ఉన్నారా లేదా అని చెప్పి ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఆవకాయ పెట్టినందుకు ఇంత కాస్ట్ అని అంటున్నారు. కానీ వాళ్ళు ఎలా పెట్టినా ఎంత పెట్టినా అమ్మమ్మ పెట్టినటువంటి రుచి రాదు కదా. అమ్మమ్మ పెట్టినటువంటి ఆవకాయ తిరిగి రాదు కదా. అందుకనే అవన్నీ కూడా మధుర స్మృతులు. ఈ రోజున ఆవకాయ పచ్చళ్ళు తినాలన్నా, ఆవకాయ పచ్చళ్ళు తయారు చేయాలన్నా పాళ్ళు తెలియటం లేదు. ఇప్పటికీ కొంతమంది ఫోన్లలో అక్కయ్యల్ని కానీ పెద్దవాళ్ళని కానీ గైడ్లైన్స్ అడుగుతూ ఉంటారు. ఆవకాయ ఎలా తయారు చేయాలి చెప్పవే అంటే అక్కడి నుంచి ముందుగా ఇదే ముందుగా ఇదే అని వీడియో కాల్లో చెప్తూ ఉంటారు. దాని ప్రకారం పెడుతున్నారు పాపం. ఆ సంస్కృతి, ఆ సంప్రదాయం, ఆవకాయ పెట్టే విధానం, ఆవకాయ ఈనాటికి మనగలుగుతుంది. వేసవి వచ్చిందంటే చాలు ఆవకాయ పచ్చడి. ఏ పెళ్ళిళ్ళలోకి వెళ్ళినా సరే ఆవకాయ మాగాయ ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు నిలవ ఉంటుంది. ఆవకాయ గుర్తొచ్చినప్పుడల్లా అమ్మమ్మ గుర్తుకొస్తుంది. అమ్మమ్మ ఫోటో చూసినప్పుడల్లా ఆవకాయ పచ్చడి గుర్తుకొస్తుంది. ఆ మధుర స్మృతులు ఇప్పుడు ఆవకాయ పచ్చడి చూడగానే గుర్తుకొచ్చింది. కానీ లేదు కదా అంతటి రుచి, లేదు కదా అంతటి చేతి మహత్యం. ఈ రోజున ఇంటి ఫుడ్ ఇంటి ఫుడ్డే, హోటల్ ఫుడ్ హోటల్ ఫుడ్డే అన్నట్టు ఇంట్లో అమ్మమ్మ తయారు చేసిన ఆవకాయ ఆవకాయ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ నుంచి, లేకపోతే వెల్లంకి ఫుడ్స్ లాంటి, స్వగృహ ఫుడ్స్ లాంటి ఫుడ్ ఐటమ్స్ షాప్స్ నుంచి తెచ్చుకున్న ఆవకాయ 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 మహాపచ్చడి, మాగాయ మహాపచ్చడి. దాన్ని తయారు చేసినటువంటి అమ్మమ్మలు మహాత్ములు, వాళ్ళని తలుచుకోవటం తప్ప మనం ఏం చేసేది ఏమీ లేదు. అందుకనే అమ్మమ్మకి జోహార్లు, అమ్మమ్మ పెట్టిన ఆవకాయకి జోహార్లు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.